నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. ఘనంగా సీఐ ఏ గంగాధర్ కు వీడ్కోలు పలికిన పోలీస్ సిబ్బంది. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో పోలీస్ స్టేషన్ సీఐ గంగాధర్ కు ఘనంగా వీడ్కోలు పలికిన పోలీస్ సిబ్బంది, మీడియా మిత్రులు, రాజకీయ నేతలు. 7 నెలల పాటు గోనెగండ్ల మండల ప్రజలకు వినలేని సేవలు అందిస్తూ, అందరి మన్ననలు పొందుతూ, ఆప్తమిత్రుడుగా ఉంటూ, తన బాధ్యతలు ఎక్కడ ఎలాంటి మచ్చ లేకుండా గోనెగండ్ల పోలీస్ స్టేషన్ నుండి కర్నూలుకు వీఆర్గా బదిలీగా వెళ్తున్నారు. ఆయనకు గౌరవంగా డీఎస్పీ రామాంజనేయులు ఆధ్వర్యంలో వివిధ పార్టీ నాయకులు, మీడియా మిత్రులు, పోలీస్ సిబ్బంది అందరూ కలిసి పూల మాలలతో ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. నంద్యాల వీఆర్ నుంచి కొత్తగా వచ్చిన సిఐ విజయభాస్కర్, పోలీస్ సిబ్బంది, వివిధ రాజకీయ పార్టీ నాయకులు సిఐ గంగాధర్ గోనెగండ్ల మండలానికి చేసిన సేవలను గుర్తించుకుంటూ ఇలాంటి మంచి వ్యక్తి మళ్లీ మా మండలానికి రావాలంటే దేవుని దయ అని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు, రాజకీయ నేతలు తదితరులు పాల్గొన్నారు. sanchalanam tvNews తో రిపోర్టర్ జై.
సూర్య విలేకరి ఖలీల్ గారు సిఐ గారిని శాలుతో సన్మానించి పూలమాలతో సన్మానిస్తున్నారు. ఇంకా విలేకరు
గంగాధర్ మా బ్యాచ్మేట్ గంగాధర్ సిఐ గారు బదిలీపై వెళ్తున్నందుకు ఏర్పాటు చేసిన ఈ సభకు అధ్యక్షత వహించిన మన ఎమ్మిగనూరు డిఎస్పీ సార్ గారికి మరియు గంగాధర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన మండల ప్రజలకు అందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు విజయభాస్కర్. నేను ఈ ఏరియాలో ఎప్పుడు పనిచేయలేదు. గూడూరులో ఎస్ఐగా ఒక 6 మంత్స్ పనిచేసినాను. దేవరకొండలో 20 రోజులు ఉన్నాను. యాక్చువల్గా గంగాధర్ మేము అంతా ఒకటేసారి ట్రైనింగ్ అయ్యి ఎస్ఐగా సెలెక్ట్ అయ్యి బ్యాచ్మేట్స్. అప్పటి నుంచి కూడా అప్పుడప్పుడు ఎప్పుడైనా మాట్లాడుకునే వాళ్ళము. గంగాధరు విజయవాడలో వర్క్ చేశాడు. అప్పుడు చాలాసార్లు కలిసాము. ఇక్కడ మన రామకృష్ణ సిఐ గారి తర్వాత ఇక్కడికి వచ్చి 7 మంత్స్ ఇక్కడ గోనెగండ్ల స్టేషన్లో ఆయన పనిచేసి చాలా మంచి పేరు సంపాదించి ఇప్పుడు మీరందరూ ఇక్కడికి ఆయన వెళ్తున్నందుకు మీరందరూ ఆయన కలవడానికి వచ్చిన ఇదే ఆయన ఏ విధంగా పనిచేశాడో తెలియజేస్తుంది.
ఒక పోలీస్ ఆఫీసర్కి అంటే మా ట్రాన్స్ఫర్స్ అనేది సహజం. ఇక్కడి నుంచి ఆయన బదిలీపై వెళ్ళి ఇంకా మంచి పోస్టింగ్లో ఇంకా చాలామందికి సర్వీస్, తన ఉద్యోగంలో భాగంగా సర్వీసెస్ అందించాలని ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు ఆ దేవుడు అన్ని ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా బ్యాచ్మేట్ అయినందుకు యాక్చువల్గా ఆయనను రిలీవ్ చేయడం కొద్దిగా బాధగానే ఉంది నాకు. కానీ మంచి ఆఫీసర్లకు ఎప్పుడు మంచి జరుగుతుంది. ఆయనకి ఇంతకంటే మంచి పోస్టింగ్ దొరకాలని ఆ దేవుని కోరుకుంటున్నాను.
పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు శ్రీ డిఎస్పి సార్ గారికి మరియు నూతనంగా వచ్చి గోనెగండ్ల పోలీస్ స్టేషన్ నందు ఛార్జ్ తీసుకున్న విజయ్ భాస్కర్ సిఎస్ఆర్ గారికి, బదిలీపై వెళ్తున్న మా గంగాధర్ సార్ సిఐ గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్. సిఐ దగ్గర మాకు పనిచేసినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఒక అధికారిగా కాకుండా ఒక స్నేహభావంతో ఒక పెద్దన్నయ్యలాగా మమ్మల్ని చూసుకున్నాడు. స్టేషన్లో ఎవరిని కూడా ఒక మాటలు కూడా ఎలాంటి ఇబ్బందులకు గురి చేయకుండా, ఒక రోల్ కాల్ విషయంలో మాకు కొంచెం లేట్ వచ్చినా కూడా మమ్మల్ని ఒక మాట కూడా, చిన్న మాట కూడా అనకుండా చాలా బాగా చూసుకున్నాడు సార్. బదిలీ అనేది ఉద్యోగస్తునికి సర్వసాధారణము. తప్పదు సార్, మీరు చాలా మంచివారు. దేవుడు మీకు, మీ కుటుంబానికి మంచి ఆశీస్సులు, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని దేవుని మనసారా కోరుకుంటూ జై హింద్.